హాయ్, హలో, నమస్తే, welcome back to my channel. అందరూ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటూ మరొక చిన్న వీడియో మీ అందరితో షేర్ చేసుకోబోతున్నాను. ఏంటా ఇదెంత అని చూస్తున్నారు కదా, మేమైతే ఒక జాతరకైతే వెళ్ళాము. అసలు చూడండి, మామూలుగా లేరు జనాలు అయితే, ఫుల్ క్రౌడ్ అనమాట. శివరాత్రి రోజు నైట్ ఇక్కడ తిరునాళ్ళు అయితే జరుగుతుంది. ఇది వచ్చేసి vadlamudi క్వారీ తిరునాళ్ళ అయితే అంటారు. ఇక్కడ వచ్చేసి బాలకోటేశ్వర స్వామి అయితే కొలువు తీరు ఉన్నారనమాట. చాలా చాలా అసలు ఫుల్ క్రౌడు. మేమైతే ఫస్ట్ టైం వెళ్ళాము. అసలు వెళ్ళేటప్పుడే ఫుల్ ట్రాఫిక్ జామ్ అయిపోయింది. హాఫ్ అన్ అవర్ అక్కడే టైం వేస్ట్ అయిపోయింది అనమాట. ఈవినింగ్ టైంలో వెళ్ళాము. అయితే మార్నింగ్ నుంచి జాతర జరుగుతూనే ఉంటుంది, కానీ మేము వచ్చేసి ఈవినింగ్ వెళ్ళాము. ఇక్కడ వెళ్ళడం ఫస్ట్ టైము, ఇంకా ఎలా ఉంటుంది ఏంటి అని చెప్పి చూద్దామని వెళ్ళాము. చాలా చాలా జనాలు అయితే ఫుల్ ఉన్నారు, మీకు కనిపిస్తుంది కదా. ఇంకా టెంపుల్ దగ్గర అయితే అసలు ఖాళీయే లేదనమాట. ఫస్ట్ ఇక్కడ వచ్చేసి పక్కన ఆ రోడ్డుకి ఇటు సైడు ఒక టెంపుల్, అటు సైడు అయితే మన బాలకోటేశ్వర స్వామి టెంపుల్ అయితే ఉంది. ఇది వచ్చేసి మామూలుగా వెంకటేశ్వర స్వామి టెంపుల్, అలాగే ఇక్కడ హనుమాన్ టెంపుల్ ఉంది. ఇక్కడ ఫస్ట్ అయితే దర్శనం చేసేసుకొని తర్వాత స్వామివారి దర్శనానికి వెళ్దామని ఫస్ట్ ఇటువైపు టెంపుల్కి అయితే వచ్చాము. ఇక్కడైతే ఇంకా బయట ఉన్న ధ్వజస్తంభం దగ్గర దండం పెట్టేసుకొని ఇంకా స్వామివారి దర్శనం అయితే చేసుకున్నాము. తర్వాత వచ్చేసి ఇంకా హనుమాన్ టెంపుల్ పక్కనే ఉంటుంది, ఇంకా హనుమాన్ దర్శనం కూడా చేసేసుకొని ఇంక తర్వాత అలా చూసుకుంటూ ఈ టెంపుల్ దగ్గరికి అయితే వచ్చాము. కానీ ఫుల్ జనాలు ఉన్నారు, చాలా పెద్ద క్యూ లైన్స్ ఉన్నాయన్నమాట. అసలు వెళ్ళలేమేమో అనిపించింది. ఇంకా స్వామివారి టెంపుల్ వెనుక సైడు కాళీమాత టెంపుల్ అయితే ఉంది. ఇక్కడ వచ్చేసి ప్రసన్న కాళీ కాళికాదేవి ఆలయం అంట. అమ్మవారు ఇక్కడ చాలా అంటే శాంత స్వరూపిణి లాగా అలాగ మనకి మంచిగా ఆ ప్రసన్నం అంటే ఇంకా అదే కదా, స్వామి అమ్మవారి రూపం వచ్చేసి మంచిగా అలాగా శాంతి స్వరూపం లాగా కనిపిస్తూ ఉంటుంది అమ్మవారు. ఇంకా లోపలైతే నేనేం తీయలేదు, కానీ ఇక్కడైతే చూసేయండి. వెళ్ళేటప్పుడు దారిలో అక్కడ పక్కనే అమ్మవారి విగ్రహం అయితే పెట్టారు. అక్కడ దర్శనం చేసేసుకొని ఇక్కడికైతే వచ్చేసాము. ఇక్కడైతే ఫుల్ ఇంకా లోపల బయట పెద్ద క్యూ లైన్లు అయితే ఉన్నాయి. మేము అసలు వెళ్ళలేకపోయాము. ఇంకా కొంచెం సేపు తిరునాళ్ళు అదంతా చూసాము. చూస్తున్నారు కదా, అసలు ఆ టెంపుల్కి ఎదురుగానే ఇంకా ఇట్లా ఎలక్ట్రిక్ ప్రవలు అయితే పెట్టారు. చాలా చాలా అసలు సౌండ్ అయితే మామూలుగా లేదు. అంటే యాజ్టీజ్గా యాడ్ చేసేస్తే మనకి క్లైమ్స్ వస్తాయి కాబట్టి నేనేం పెట్టట్లేదు. అసలు అవి ఉండలేకపోయామన్నమాట ఆ సౌండ్లకి, ఇంకా మామూలుగా లేదు. చాలా ఇక్కడ కనిపిస్తున్న ప్రభలే కాకుండా ఇంకా కూడా వస్తూనే ఉన్నాయి. చాలా చాలా ఇంకా దారిలో మాకు ఎదురు పడుతూనే వచ్చాయన్నమాట. ఇంకా అవన్నీ నేనేం షూట్ చేయలేదు. ఇక్కడైతే నార్మల్గా మన జాతర అంటే మనకి మనకి ఎగ్జిబిషన్ టైప్లో కూడా ఉంటుంది. ఇక్కడ జైంట్ వీళ్ళు, ఇంకా కిడ్స్ ఆడుకోవడానికి, ఇంకా ప్రభలు, ఇంకా ఇంకా డ్యాన్స్ ప్రోగ్రాంలు కూడా పెట్టారు. మేము అక్కడ దగ్గర వరకు కూడా వెళ్ళలేదు, ఎందుకంటే చాలా సౌండ్ చూస్తున్నారు కదా మైకులు, ఇటొక ఇరవై అటొక ఇరవై ముప్పై ముప్పై మైకులు అయితే పెట్టారు. అసలు ఆ సౌండ్కి మనకు గుండెల్లో దడొచ్చేస్తుంది అనమాట, అంత సౌండ్ అయితే వస్తున్నాయి. ఇంకా అందుకని చెప్పేసి మేము ఇంకా దగ్గరకు వెళ్ళకుండా జస్ట్ అలా చూసేసి పక్కకు అయితే వచ్చేసాము. ఇంకా రోడ్ మీద అలా మనకి అటు ఇటు ఇరువైపులా ఇంకా ఫుడ్ స్టాల్స్ కూడా పెట్టారనమాట. ఇంకా బిర్యానీస్, ఫాస్ట్ ఫుడ్లు, ఇంకా పుచ్చకాయలు, చెరుకులు, ఇంకా అట్లా సోడా బండ్లు మొత్తం. ఇంకా మనకి తిరునాళ్ళంటే చెరుకులు అయితే కంపల్సరీ గుర్తొస్తూ ఉంటాయి కదా. చెరుకులు, మిఠాయిలు, అలాగా ఇంకా బొమ్మలు. ఇంక ఇక్కడ బొమ్మలు అయితే ఒక సపరేట్గా ఒక లైన్లో అయితే పెట్టారు. ఇంక ఇక్కడికి వెళ్తే మనం అసలు బయటకు వచ్చే పని లేదనమాట, అంత క్రౌడ్ అయితే ఉంది. ఇంకా వెళ్తే అసలు మన వల్ల కాదులే అని చెప్పేసి మేమైతే వెళ్ళలేదు. జస్ట్ రోడ్ మీద నుంచి అలా చూసుకొని ఇంకా రిటర్న్ అయితే అయిపోయాము. జస్ట్ ఒక టూ టూ అవర్స్ మాత్రమే టైం స్పెండ్ చేసి అలా చూసేసి వచ్చాము. అంటే ఫస్ట్ టైం వెళ్ళాం కదా, ఎలా ఉంటుందో ఏంటో అని జస్ట్ అలా చూసుకొని త్వరగానే రిటర్న్ అయిపోయాము. ఇంకా లెవెన్ థర్టీ ఆ టైంకంతా మళ్ళీ రిటర్న్ వచ్చేసాము. ఇంకా ఇట్లా రోడ్డుకు అటువైపు ఇటువైపు కూడా మనకి మొత్తం కూడా లైటింగ్స్ వేశారు, మంచిగానే అనిపించింది. ఇంకా రిటర్న్లో వెళ్ళేటప్పుడు కూడా నాకు ఈ వినాయకుడు విగ్రహం అంటే టెంపుల్ కనిపించింది, కానీ అప్పుడు తీయలేదు. ఇప్పుడు ఇంకా జాగరణ చేస్తూ భజనలు చేస్తూ ఉన్నారు. చిన్న క్లిప్ అయితే తీశాను. ఇంకా రిటర్న్ అయితే వచ్చేసాము. ఫుడ్ కూడా తినేసాము బయటే. ఇంకా అదంతా నేనేం షూట్ చేయలేదు. ఈ చిన్న వీడియో మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీరు ఎవరైనా వెళ్ళినట్టయితే మీకు తిరునాళ్ళంటే ఏం గుర్తుకొస్తుంది నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి డైలీ ఫాలో అవడానికి ట్రై చేయండి. Thanks for watching. Bye friends.